Pura Local.
ప్రముఖ ఫార్మా దిగ్గజం జాన్సన్స్ కంపెనీకి అమెరికాలో మరోసారి ఎదురుదెబ్బ తగిలింది. తమ టాల్క్ ఆధారిత బేబీ పౌడర్ వాడడం వల్లే క్యాన్సర్ వచ్చిందంటూ ఇద్దరు మహిళలు వేసిన కేసులో వారికి పరిహారంగా 40 మిలియన్ డాలర్లు చెల్లించాలని కాలిఫోర్నియాలోని కోర్టు తీర్పిచ్చింది. భారతీయ కరెన్సీ లెక్కల ప్రకారం ఈ మొత్తం విలువ అక్షరాల 360 కోట్లు. కాలిఫోర్నియాకి చెందిన మౌనిక, డొబారో అనే ఇద్దరు మహిళలు దాదాపు 40 సంవత్సరాల పాటు స్నానం చేసిన తర్వాత జాన్సన్స్ అండ్ జాన్సన్స్ బేబీ పౌడర్ను ఉపయోగించామని, ఈ కారణంగానే వారికి అండాశయ క్యాన్సర్ వచ్చిందని కోర్టులో వాదించారు. ఇందులో 2014లో ఒకరు, 2018లో క్యాన్సర్తో బాధపడుతున్నట్టు నిర్ధారణ అయ్యింది. దీని కారణంగా చికిత్సలో భాగంగా సర్జరీలు చేయించుకోవాల్సి వచ్చిందని, కీమోథెరపీ కూడా చేయించుకున్నట్లు వారు కోర్టుకు తెలిపారు. J&J తమ టాల్క్ ఆధారిత ఉత్పత్తులు ప్రమాదం గురించి అనేక సంవత్సరాలుగా తెలిసినప్పటికీ వినియోగదారులను అప్రమత్తం చేయడంలో విఫలమైందని కోర్టు నిర్ధారించింది. అయితే కంపెనీ ఈ విషయంపై దురుద్దేశంతో వ్యవహరించిందనడానికి లేదా మోసం చేసిందనడానికి మాత్రం ఎలాంటి ఆధారాలు లేవని జ్యూరీ పేర్కొంది. అయినప్పటికీ నిర్లక్ష్యం, సరైన హెచ్చరిక ఇవ్వకపోవడం వల్లే వారికి క్యాన్సర్ వచ్చిందని కోర్టు స్పష్టం చేసింది. అయితే ఈ తీర్పుపై అప్పీల్ కోసం మరో పిటిషన్ దాఖలు చేయనున్నట్లు కంపెనీ ప్రకటించింది. తమ ఉత్పత్తులు సురక్షితమని, క్యాన్సర్కు కారణం కావని, వాటిలో అసెప్స్టాస్ లేదని కంపెనీ జాన్సన్ అండ్ జాన్సన్ పదే పదే పేర్కొంది. ఈ కేసులో సైన్స్ ఆధారాలు లేవని J&J తరపు న్యాయవాదులు వాదించారు. ప్రస్తుతానికి J&J కంపెనీపై బేబీ పౌడర్ కారణంగా క్యాన్సర్ వచ్చిందని ఆరోపిస్తూ 67,000 మందికి పైగా వ్యక్తులు దావాలు వేశారు. గతంలో కూడా కంపెనీకి వ్యతిరేకంగా కొన్ని తీర్పులు రాగా వాటిలో అత్యధికంగా 4.69 బిలియన్ డాలర్ల వరకు పరిహారం ప్రకటించిన సందర్భాలున్నాయి. అయితే కొన్ని కేసుల్లో కంపెనీ కూడా గెలిచింది. టాల్క్ కేసుల నుంచి బయటపడడానికి కంపెనీ గతంలో దివాలా ప్రక్రియ ద్వారా ప్రయత్నించినప్పటికీ అది 3 సార్లు విఫలమైంది. 2020లో J&J తమ టాల్క్ ఆధారిత బేబీ పౌడర్ అమ్మకాలను అమెరికాలో నిలిపేసి దాని స్థానంలో కార్న్ స్టార్చ్ ఆధారిత పౌడర్ను ప్రవేశపెట్టింది. చట్టపరమైన పోరాటం, భారీ పరిహారాల నేపథ్యంలో తాజా కోర్టు తీర్పు ప్రపంచవ్యాప్తంగా ఉన్న వినియోగదారుల దృష్టిని మరొకసారి ఆకర్షించింది.